జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో విధులు నిర్వహిస్తూ శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాకు చెందిన మురళీ నాయక్ అనే జవాన్ మృతి చెందారు. గ్రామానికి చెందిన శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలకు సంతానమైన మురళీ నాయక్ రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో అగ్నివీరుకు ఎంపికయ్యారు. జమ్మూ కాశ్మీర్లో గురువారం రాత్రి చొరబాటుదారులను అడ్డుకునే ప్రయత్నంలో జరిగిన ఎదురుకాల్పుల్లో మృతి చెందారు. మురళీ నాయక్ ఐదుగురు చొరబాటుదారులను హతమార్చారని ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. మురళీ నాయక్ మరణంతో గ్రామమంతా విషాద ఛాయలు అలుముకున్నాయి.
మన డ్యూటీలో పోయిండే. మహారాష్ట్ర నాసిక్ లో ట్రైనింగ్ ఆరు ఆరు నెలలు ప- చేసినాడు. ఆ తర్వాత నుంచి మళ్ళీ అస్సాంకి ఒక సంవత్సరం పెట్టిండ్రి. అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ జమ్మూ కాశ్మీర్ లో మార్చినారు. రాత్రి ఫైరింగ్ లో మరి నా కొడుకు మరణించినాడు. కానీ బంధువులు మేము అమ్మ నాయన నా కొడుకును ముఖం చూడాలని మేము చాలా చాలా మేము కోరుకుంటున్నాము.
ఇద్దరం మంచి దోస్తులు. అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండో తారీఖు రోజు రిక్రూట్ జరిగింది నెల్లూరులో. అక్కడ మేమిద్దరం రన్నింగ్, మెడికల్ ఇద్దరు కంప్లీట్ అయిపోయాము. అక్కడ అయిపోయిన తర్వాత ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాము. అక్కడ యూనిఫామ్ కోసం నేను చాలా కష్టపడ్డాను. నాతో పాటు మురళి కూడా చాలా కష్టపడ్డాడు. అలా యూనిఫామే నాకు కావాలనేసి రాత్రి పోయి బాగా కష్టపడేవాడు ఆ యూనిఫామ్ కోసం. నేను సోల్జర్గా కాలేకపోయాను. ఒకే ఒక సైన్ వల్ల నాది రిజెక్ట్ అయిపోయింది. సూసైడ్ చేసుకోబోయాను. ఆ టైంలో నా కోసం నాకు ధైర్యం నింపి మళ్ళీ నేను బ్యాక్ కమ్ బ్యాక్ ఇచ్చేటట్టు నాకు ధైర్యం నింపిండు. అలాంటి మంచి ఒక సైనికుడిని ఈ రోజు భారతదేశం కోల్పోయింది.